ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నేషనల్ యూత్ వీక్ సందర్భంగా నెహ్రూ యువ కేంద్రం నెల్లూరు వారి సహకారంతో ముసునూరు ఇందిరమ్మ కాలనీలో నివసిస్తున్న మహిళలకి టైలరింగ్పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నెహ్రూ యువ కేంద్రం జిల్లా యూత్ అధికారి డాక్టర్ ఏ మహేంద్ర రెడ్డి మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తితో ఎదగాలని, స్వయం ఉపాధిలో అనేకం ఉన్నాయి, వాటిలో ఏదో ఒకటి ఎన్నుకొని వివిధ స్వచ్ఛంద సంస్థల ద్వారా ఇచ్చే ఉచిత శిక్షణలో పాల్గొని నైపుణ్యం సాధించి సొంతంగా ఆర్థిక పరిపుష్టి పొందాలని కోరారు. తద్వారా మహిళల ఆర్థిక స్వావలంబన సాధికారత సాధ్యమవుతుందని అన్నారు. పూర్ పీపుల్ వాలంటరీ ఆర్గనైజేషన్ చేవూరు చిన్న మాట్లాడుతూ మహిళలు స్వయం శక్తిగా ఎదగాలంటే టైలరింగ్ లాంటి వృత్తి శిక్షణ చేసి తద్వారా ఆర్థికంగా ఎదగాలని, ఒకరి మీద ఆధారపడకుండా వారు ఆత్మగౌరవంగా జీవించగలరని అన్నారు. నైపుణ్యాలు అనేవి మహిళలకు టైలరింగ్ మాత్రమే కాకుండా కుట్లు, అల్లికలు, beautician course, computer course, painting వాటిలో ఏదో ఒకటి వారి ఆర్థిక ఎదుగుదలకు, కుటుంబ పోషణకు ఉపయోగపడతాయని తెలిపారు. రిటైర్డ్ ఎంఆర్ఓ సిరాజ్ మాట్లాడుతూ మహిళలు తమ వంతుగా ఏదో ఒక నైపుణ్యాలను నేర్చుకొని వాటి ద్వారా ఆర్థికంగా బలపడాలని కోరారు. టైలరింగ్ అనేది దానిని చిన్న చూపు చూడకుండా చక్కని నైపుణ్యాన్ని పొంది తద్వారా ప్రజల మన్ననలు పొందితే సమాజంలో మంచి గుర్తింపు పొందడమే కాకుండా ఆర్థిక ఎదుగుదలకు దోహదపడుతుందని తెలిపారు. JD foundation convener.
ముందుగా మళ్ళీ వేదిక ముందున్న మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి ఏంటి కారణం అంటే, ముఖ్యంగా మనకి నేషనల్ యూత్ వీక్ అనేది కోఆర్డినేట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు స్కిల్ డే అంటే నైపుణ్య దినోత్సవం. నైపుణ్యం అంటే ఏంటి, అది మనకి ఎందుకు అవసరం, మనం దేనికోసం అని అంటే, ముఖ్యంగా ప్రతి వ్యక్తి ఒక వృత్తి మీద లేకపోతే ఒక జాబ్ చేస్తూనో లేకపోతే ఇంకోటి చేస్తూనో జీవనం సాగిస్తూ ఉంటారు. కాకపోతే ప్రత్యేకంగా ఈ నైపుణ్యం అనేది మనకి ఎందుకు అవసరము అంటే, ఏ రంగంలో మనం ముందుకు రాని వలన మనకి దాంట్లో ఉన్న మెలకువలు అన్నీ తెలియాలి. అలాగే మనం దాంట్లో ఎక్స్పర్ట్ అవ్వాలి. అంటే దాంట్లో మనము ఎక్కువ ప్రాముఖ్యతగా సంతరించుకొని మనం దాంట్లో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఒక రంగం అని కాదు, ఏ రంగమైనా కానీ. ముఖ్యంగా మనకి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని ముందు స్త్రీతోనే మొదలు పెడతారు. స్త్రీ శక్తి అనేది ప్రపంచానికి ఇప్పుడు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇప్పుడు ఆటో దగ్గర నుంచి పైలట్ వరకు, అలాగే రాకెట్ కూడా నడిపే స్థితికి ఇప్పుడు ఉమెన్స్ ఎదిగారు. అలాగే భారత ఇది భారత సైన్యంలో కూడా ఇప్పుడు స్త్రీ ప్రాముఖ్యత చాలా సంతరించుకుంది. చూడండి, త్రివిధ దళాల్లో కూడా ఇప్పుడు ఉమెన్స్ని తీసుకుంటున్నారు. అంటే ఆ త్రివిధ దళాల్లో కూడా ఇప్పుడు ఆర్మీ కానివ్వండి, నేవీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్లో కానీ ఈ మూడిట్లో కూడా స్త్రీలను తీసుకొని వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళు కూడా దాంట్లో కూడా రాణిస్తున్నారు. అలాగే ముఖ్యంగా మనకి రీసెంట్గా చంద్రయాన్ 3లో కూడా స్త్రీ పాత్ర చాలా ఎక్కువ ఉంది. అలాగే రాకెట్స్ సైన్స్లో కూడా చాలా ఎక్కువ మంది దాని మీద ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అనే దీంట్లో కూడా స్త్రీలు ఎక్కువ ప్రాముఖ్యత తీసుకొని వాళ్ళు కూడా అభివృద్ధి చెందుతున్నారు. దీంట్లో భాగంగా మీకు అందరికీ ఈరోజు తెలియజేయడం ఏంటంటే, ముఖ్యంగా మనకి అందుబాటులో ఉన్నవి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మనం ఎలాంటివి మనం సాధించుకోగలుగుతాం. అలాగే దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి కుటుంబ సభ్యుల్ని మనం ఆర్గనైజ్ చేసేటప్పుడు మనకి ఆ ప్రియారిటీ అనేది అర్థమవుతుంది. అంటే దేనికి ముందు ప్రాముఖ్యత ఇవ్వాలి, తర్వాత దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలి అనేది వాళ్ళకి త్వరగా షార్ప్గా బ్రెయిన్ పనిచేస్తుంది. కాబట్టి ముఖ్యంగా స్త్రీ శక్తికి ఎప్పుడు మనం జోహర్లు చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకున్న ఓర్పు కావచ్చు, వాళ్ళకున్న నైపుణ్యాలు కావచ్చు, వాళ్ళకున్న సహనం కావచ్చు, అలాగే వాళ్ళ ఉన్న ప్రయారిటీ అంటే ముఖ్యంగా ఈ ప్రాముఖ్యత ఇవ్వటంలో ముఖ్యంగా వాళ్ళు నెంబర్ 1లో ఉంటారు. దానికని ప్రత్యేకంగా ముఖ్యంగా స్త్రీలకు ముఖ్యంగా అవేర్నెస్ కల్పించడానికి ముఖ్య కారణం అది. అలాగే ముఖ్యంగా ఇప్పుడు కొద్ది స్త్రీలు అభివృద్ధి చెందడానికి, మనం దేశం అభివృద్ధి చెందాలన్నా స్త్రీ అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎందుకని ఉంది. ఎందుకంటే ఇప్పుడు కూడా పల్లెటూరులో కొన్ని విపక్షాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి వాటిని అన్నింటినీ మనం అధిగమించుకోవాలంటే మనం మన కాళ్ళ మీద ఆధారపడి, మనం కాళ్ళ మీద నిలబడి మనం కొద్ది ఏదైనా అంటే మీకు పిల్లలకి కావచ్చు, లేకపోతే ఫ్యూచర్కి కావచ్చు, మనం ఎప్పుడైనా మనం కొద్దిగా అమౌంట్ అనేది దాచుకుంటూ ఉండాలి. ఎందుకంటే మీకు అందరికీ ఇప్పుడు ఆల్రెడీ మహిళా గ్రూపులు ఉన్నాయి, దాంతోపాటు కొన్ని ఇంకా పొదుపు సంఘాల్లో ఉంటున్నారు, అలాగే చీటీలు వేసుకుంటుంటారు. ఇవన్నీ ఎందుకంటే భవిష్యత్తుని మనము ఇప్పటి నుంచి మనం నిర్మించుకోవడానికి. ఎందుకంటే మన కోవిడ్ అప్పుడు ఎంతో బాధపడ్డామని తెలుసు. దాదాపు 2 సంవత్సరాలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. కానీ ఇంట్లో మనం పని చేయకపోతే పూట గడే పరిస్థితి లేదు. కానీ అలాంటప్పుడు మనం ఎలా ఉండాలంటే ముందుగా భవిష్యత్తును మనము కొద్ది ముందుగా అంచనా వేసుకొని కొద్దిగా మనం మన కుటుంబం నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి సమాజం మీద మంచి అభిప్రాయం కల్పించేటట్టు పిల్లల్ని కొద్ది పెంచండి. అలాగే వాళ్ళకి చిన్న చిన్న కథలు చెప్తూ ఉండండి. కొద్ది మొబైల్స్కి కొద్ది దూరంగా ఉంచండి. ఎందుకంటే వాళ్ళు దానివల్ల వాళ్ళకి నరాల బలహీనత వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు కంటి చూపు మందగించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళు దానికి ఎడిక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే వేరే పని చేయడానికి సుముఖత చూపేవారు. అంటే అంత డేంజర్గా తయారవుతుంది. కాబట్టి సాయంత్రం పూట పిల్లలతో కొద్ది టైం స్పెండ్ చేయండి. వీలైనంత వరకు ఒక గంట సేపు వాళ్ళకి కథలు చెప్పడం కానివ్వండి, లేదంటే వాళ్ళని ఆడించడం కానివ్వండి, వాళ్ళకి ఏది కావాలి, ఏది మంచి, ఏది చెడు అనే కథలు చెప్తూ ఉంటే వాళ్ళు కూడా సమాజం మీద మంచి అభిప్రాయంతో, వాళ్ళ పిల్లలకి ఉన్న మంచి అభిప్రాయం ఏంటంటే మనం ఏ చెప్తే అది ఆ టైంలో నేర్చుకుంటారు. అది నేర్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడంతా ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు అందరికీ తెలిసింది. ఎందుకంటే మీకు ఎలా పెంచాలి ఏంటని అన్నీ తెలుసు. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్ మనం కొద్ది మార్చడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత మొబైల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం వల్ల పిల్లలు ఏడ్చినప్పుడు మొబైల్స్ ఇచ్చేస్తున్నాం. కానీ వాళ్ళకి ఏడ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన కథలు కానివ్వండి, లేదంటే కొంచెం కాసేపు ఆడించడం కానివ్వండి, వాళ్ళు మంచి చెడు తెలుసుకోవడం కానివ్వండి, స్కూల్లో ఎలా ఉంది, స్కూల్లో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఎలా ఉంటుంది పరిస్థితి, ఏం నేర్చుకున్నారు, ఇది మీరు అడుగుతూ ఉంటే రోజు వాళ్ళకి కొద్దిగా అలవాటు అవుతుంది. దానివల్ల మంచి సమాజం ఏర్పడడానికి, అలాగే మన పిల్లల భవిష్యత్తు మారడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల మీద ఇప్పటి నుంచి ఫోకస్ పెట్టండి. అలాగే మీరు చేస్తున్న పనితో పాటు ఇంకోటి ప్రత్యేకంగా మీరు ఏదైనా నైపుణ్యంతో కూడిన వర్క్ ఏదైనా చేసుకోవడానికి ఇప్పటి నుంచే ప్రయత్నం చేయండి. ఒక టైలరింగ్ అనే కానివ్వండి, బ్యూటీషియనే కానివ్వండి, అలాగే కంప్యూటర్ కోచింగ్ కానివ్వండి, ఏదైనా సరే మనకి వచ్చిన దీంట్లో ఏదైతే మనకి ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లో మనం నైపుణ్యం సాధించడమే మనందరి లక్ష్యం. ఎందుకంటే మనం మన ఆర్థిక వ్యవస్థ మారాలంటే, మన ఆర్థిక పరిస్థితులు మారాలంటే మనం కూడా ఒక ముందడుగు వేయాలి. ఆ వేసిన తర్వాత దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి మంచి సబ్సిడీలతో లోన్లు ఇచ్చి వీళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాయి. అలాగే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ఎంకరేజ్ చేస్తున్నాయి. అలాగే నైపుణ్య శిక్షణలకి సపరేట్గా లోన్స్ ఇస్తున్నాయి. వాటిలో సబ్సిడీలు ఇస్తున్నాయి, 30%, 40%. వాటిని సద్వినియోగం చేసుకోండి. దాని ద్వారా మన కుటుంబం బాగుపడుతుంది, అలాగే మన ఊరు కూడా బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది గమనించండి. దాంతోపాటు పిల్లలకి వేడి వేడి పదార్థాలు ప్లాస్టిక్ కవర్లో వేయటం మానేసేయండి. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ ఎంత డేంజర్ అని మనకు తెలియదు. ఎందుకంటే ఒకప్పుడు క్యాన్సర్ అంటే చాలా తక్కువ మంది కనపడేది, ఏవో 1000కో కోటికో ఒకరు కనపడేది. కానీ ఇప్పుడు ప్రతి 100 మందిలో ఒకరు క్యాన్సర్ పేషెంట్ కనపడుతున్నారు. దానికి కారణం మనకి ప్లాస్టిక్. కాబట్టి దాని మీద కొద్ది వీలైనంత వరకు జాగ్రత్త తీసుకోండి. పిల్లల ఆరోగ్యం పట్ల ఇప్పటి నుంచే శ్రద్ధ వహించండి. ముఖ్యంగా మనం ఎక్కువ సూపర్ మార్కెట్లో వాటిలో దొరికే వాటిని పిల్లలకి స్నాక్స్ ఇవ్వమాకండి. వీలైతే మీ చేత్తో వండి పెట్టండి, అది మీకు ఆనందంగా ఉంటుంది, తినేటప్పుడు వాళ్ళకి హెల్త్ బాగుంటుంది. దాంతోపాటు పిల్లలకి ముఖ్యంగా ఆయిల్ ఫుడ్ కాకుండా వీలైనంత వరకు కూరగాయలతో చేసిన స్నాక్స్ ఇవ్వడానికి ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే మనం సంపాదించేది అంటే ఇప్పుడు ఓన్లీ 10 to 15% ఇప్పుడు హాస్పిటల్ పెడుతున్నాం. కానీ రాబోయే తరాలకి 90% పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ రకంగా తయారవుతుంది. ఎందుకంటే చూడండి, క్యాన్సర్ కానివ్వండి, లేదంటే కోవిడ్ కానివ్వండి, ఇలాంటివి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. కాబట్టి వాటి మీద మనము పోరాడే శక్తి మనకు కావాలంటే ఆ ఇమ్యూనిటీ పవర్ పెరగాలి, అంటే వ్యాధి నిరోధక శక్తి పెరగాలి. అది పెరగాలంటే ముందు పిల్లలకి స్వచ్ఛమైన ఆహారం ఇవ్వగలగాలి. అమ్మ పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో ఫుడ్ కూడా అంత స్వచ్ఛంగా ఇస్తేనే వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు బాగుపడడానికి, వాళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికి. అలాగే ఇప్పుడు పిల్లల్ని కొద్ది ఆడటం ఎందుకు అలవాటు చేయమంటున్నానంటే, ఉదయం లేచినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళడం కానివ్వండి, స్కూల్ నుంచి రావడం కానివ్వండి, ఆటోల్లో వెళ్తున్నారు, బస్సుల్లో వెళ్తున్నారు, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఉంటే బండ్ల మీద వదులుతున్నారు. వాళ్ళకి నడక అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏ పని చేసుకోలేకపోతున్నారు, అంటే కిలోమీటర్ నడవలేకపోతున్నారు.
సపోజ్ ఎక్కడి నుంచి ఏదైనా తెమ్మన్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి ఎప్పుడైనా మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు పిల్లల్ని కూడా తోడు తీసుకెళ్ళి వాళ్ళకి చూపించండి, ఫలానా చోట ఎలాంటి ఉంటాయి ఏంటి అనేది సమాజం గురించి అవగాహన రావాలి, ఏది ఎక్కడ దొరికితే అలవాటు కావాలి. అలాగే మీరు ఉన్నా లేకపోయినా వాళ్ళు హ్యాపీగా ఉండేటట్టు, వాళ్ళకి అన్నీ అర్థమయ్యేటట్టు, మనం సమాజం మీద అభిప్రాయం, మంచి అభిప్రాయం కల్పించేటట్టు మనం అందరం కృషి చేయాలి. అలాగే వాళ్ళకి నాలెడ్జ్ కూడా ఆ రకంగా గెయిన్ అవ్వాలంటే ముందు వాళ్ళకి మనం తెలియజేస్తూ ఉండాలి. కాబట్టి ముందు అమ్మ చెప్పింది వింటారు, తర్వాత గురువు చెప్పింది వింటారు. కాబట్టి అమ్మగా మీరు ముందుండి వాళ్ళకి నేర్పవలసిన అక్షరాభ్యాసంతో పాటు ఈ సమాజం పట్ల ఉన్న కొన్ని విషయాలు కూడా వాళ్ళకి తెలియజేయాలి. దాంట్లో పాటు ఆరోగ్యం, అలాగే క్రీడల పట్ల వాళ్ళకి కొద్ది శ్రద్ధ కలిగించి వాళ్ళని ఉదయం పూట సాయంత్రం పూట కొద్ది ఆడించడానికి ప్రయత్నం చేయండి. దయచేసి మొబైల్స్ ఇచ్చి వాళ్ళని ఆ మొబైల్స్ మీద డిపెండ్ అయ్యేటట్టు చేయమాకండి. వీలైనంత వరకు కొద్ది ఆడించి, కుదిరితే మీరు కూడా కాసేపు ఆడితే వాళ్ళతో ఆ ఉత్సాహం అనేది మీకు కూడా పెరుగుతుంది. అలాగే ఉదయం నుంచి సాయంత్రం చేస్తే ఇంకా పని ఒత్తిడి కూడా మనకి తగ్గడానికి అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఉంటారు. నేను గమనించాను, చాలా బాగా గమనించాను. ఎందుకంటే వాళ్ళకున్న హ్యాపీనెస్ వాళ్ళ పిల్లల ద్వారా. ఆ పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలంటే మనకు వాళ్ళకి సరైన ఆరోగ్యం, సరైన ఆహారం ఇవ్వటమే, సరైన విద్య ఇవ్వటమే మన వంతు.
చాలామంది అన్ని విషయాలు చెప్పారు. ఎందుకంటే ముందు మనం టైలరింగ్ కానీ ఇంకా ఇతర విద్యలు కానీ ఏదైనా మనం నేర్చుకుంటే మనకు కూడా ఆదాయ వనరులు ఎక్కువ వస్తాయి. మన పిల్లల్ని కానీ మన భర్తకు కూడా చేదోడు వాదోడుగా ఉండొచ్చు అని చాలామంది మీలో మీరే డిస్కస్ చేసుకున్నారు. చాలామంది మహిళలు ముందుకు వచ్చి మాట్లాడారు, చాలా సంతోషం. ఫైనల్గా చెప్పేది ఏంటంటే టైలరింగ్ అనేది అది చిన్న విషయం కాదు. మీరు ఎవరి దగ్గర పోయి నిలబడి చేతులు కట్టుకొని మాకు అది కావాలి ఇది కావాలి అని అడగడం కంటే మీరు ఒక మంచి స్థాయిలో ఉండి మంచి టైలరింగ్గా మీరు గుర్తింపు పొందారంటే 10 మంది వచ్చి మీ దగ్గర నిలబడతారు. అదొక అడ్వాంటేజ్. రెండోది, పరిచయాలు పెరుగుతాయి మీకు. 10 మందితోటి మీకు ఇక్కడిక్కడే కాకుండా 10 మంది పెద్దవాళ్ళతో కూడా పరిచయం ఏర్పడుతుంది. టైలర్ అంటే గౌరవం ఉంది. మీకు చెప్పాలంటే మా చిన్నాయన టైలర్ బక్షు సాహెబ్ అని ఫేమస్ ఆయన, ఆయన తెలియని వాళ్ళు లేరు. సలీం ఉన్నారు కదా గ్యాస్ వాళ్ళ ఫాదర్, ఆయన ప్రతి సంవత్సరం బక్షు గారి పేరు మీద ఒక ఉత్తమ టైలర్ మహిళా అవార్డు ఇచ్చి వాళ్ళకి మిషన్ ఇచ్చి ఒక 5,000 రూపాయలు కూడా ఇస్తారు. ఎందుకంటే ఆ మహిళని, ఆ టైలర్ని సత్కరించడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మీరు సొంతగా టైలరింగ్ వచ్చిన వాళ్ళు చక్కగా మొదలుపెట్టుకోండి.
వ్యాపార పరంగా ఇక్కడే కాదు, ఈ లొకాలిటీలోనే కాదు, టౌన్లో ఎక్కడైనా మీరు ఏర్పాటు చేసుకోవచ్చు ఒక షాపు లాగా. ఇంకొక ముఖ్య సంగతి ఏంటంటే, మీ కాళ్ళ మీద మీరు నిలబడడం కాక ఒక నలుగురికి జీవితాన్ని ఇస్తారు. వేరే వాళ్ళని కూడా, టైలర్స్ని కూడా మీరు ఏర్పాటు చేసుకుని ఆ విధంగా మీరు టౌన్లో చూస్తే చాలామంది మీకు చూసి ఉంటారు. రైల్వే రోడ్లో ఉండే చాలామంది మహిళలే ఇదంతా ఏర్పాటు చేసుకునేది. జాకెట్ కుడితే 300 అన్నారు, 300 కాదు 600 దాకా తీసుకుంటున్నారు. తర్వాత ఈ డిజైనింగ్ ఇవన్నీ తీస్తే 3000 నుంచి 6000 రూపాయలు దాకా తీసుకుంటున్నారు. అదేంటంటే మంచి ఆదాయం కలిగించే ఒక వనరు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, మీరు టైలరింగ్ నేర్చుకోండి. నేర్చుకొని టైలరింగే కాదు, మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీకు దేనిలో మీకు ఇంట్రెస్ట్ ఉందో, ఏ రంగంలో మీరు రాణిస్తారని అనుకుంటారు. టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ టైలరింగ్ విలువ తెలుసు, దాన్ని నేర్చుకుంటున్నారు. మిగిలిన వాళ్ళు కూడా పెయింటింగ్ ద్వారా కానీ, బ్యూటీషియన్ ద్వారా కానీ ఇట్లా మీరు నేర్చుకొని సొంత కాళ్ళ మీద మీరు నిలబడి మీ గౌరవాన్ని మీరు ఇంకా మీరు నేను పనిచేయగలను, 10 మందికి నేను ఆదర్శంగా ఉంటాను అని మనం కూడా చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మహిళ అన్ని రంగాల్లో దూసుకొని పోతుంది. కాబట్టి మనం ఇక్కడ సిగ్గుపడాల్సిన విషయం ఏం లేదు. ఇప్పుడు ఇతర దేశాల్లో అయితే టైలర్ కోసం ఎక్కడికెక్కడికో ఎంతో కిలోమీటర్ల దూరం పోయి ఆడపోయి కుట్టించుకుంటారు, చిన్న పని అయినా. అంటే టైలర్కి అంత విలువ ఉందన్నమాట. ఇక్కడ ఉంది, అక్కడ ఆ దేశంలో కూడా ఉంది. కాబట్టి టైలర్ అనేది ఎప్పుడూ ఉంటుంది. అదే ఆ విద్య ఏమి పోయేది కాదు, చేతిలో ఉండే విద్య. తర్వాత పాత రోజుల్లో అయితే మనం కాళ్ళతో తొక్కి మనం ఆ రోజులు పోయినాయి. మిషన్ ద్వారా మిషన్ ఆన్ చేస్తే మోటార్ పెట్టుకుంటే చాలా సులభంగా మీకు విద్య అనేది టైలరింగ్ అనేది తెలుసుంటే సులభంగా అది కూడా మీరు చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ ఏదోలే చెప్పారు, మనం ఏదో విన్నాము పోయినాము అని కాకుండా ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది మీరు ఒక్కసారి ఇంటికి పోయి ఒక్కసారి మీరు మననం చేసుకుంటే ఒక్కసారి దీనిలో పరమార్థం మీకు తెలుస్తుంది.
సంబంధించిన కోఆర్డినేటర్ గారు నెల్లూరు నుంచి వచ్చారు సారు. ఇప్పుడు తేవూరు చిన్న గారు మన పూర్ పీపుల్ వాలంటీర్ ఆర్గనైజేషన్ ఇటువంటి ఎన్నో అవేర్నెస్ క్యాంపులు ఆయన నిర్వహించాడు. తర్వాత అదేవిధంగా కుట్టు శిక్షణ కేంద్రాలు నిర్వహించాడు. రకరకాలు అంటే నైట్ పిల్లలకి చదువులు చెప్పడం, అంటే పెద్దలకి చదువులు చెప్పడం, చాలా కార్యక్రమాలు చేశాడు. సో ఆ సార్ రావడం మనకి నిజంగా చాలా గర్వకారణం. అమ్మా ఈరోజు.
ఒక గంట లేట్ అయినా మీరు ఇబ్బంది పడొద్దు, దయచేసి మన్నించండి. ఎందుకంటే ఇది మన ఒక ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం అమ్మా, ఇది మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఇది. సో ఇది ఇంతటితో వదిలేసేది కాదు, ఇది కంటిన్యూ చేసేది అనమాట. సో ఇప్పుడు చేవూరు చిన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Thank you. Stage అలంకరించినటువంటి పెద్దలకి, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలు, మీకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒకానొక టైంలో మహిళలు బయటికి రావాలంటే భయపడేవాళ్ళు. మరి ఇప్పుడు మగవాళ్ళకి చెప్పే రీతిలో వచ్చారంటే చాలా సంతోషం. ఎందువల్లంటే చాలామంది ఇంకా కుటుంబంలోనే ఉండి మగ్గిపోయే వాళ్ళు ఉన్నారు. ఆర్థిక స్థితులలో ఎదగలేక, సమాజంలో చెప్పలేక, కుటుంబంలో భర్త చేస్తున్నటువంటి పనులకి అవి బయటికి చెప్పలేని స్థితిలో ఉండి అనేక విధాలుగా మగ్గిపోతున్నారు మహిళలు. మరి చాలా సంతోషం ఇప్పుడైతే. ఎందుకంటే వాళ్ళు ఒక పట్టుదలతోటి భర్తలతో కన్వర్ట్ చేసుకొని కుటుంబాన్ని పోషించాలని, భర్త సంపాదించే దానికంటే కూడా ఎక్కువ కాకపోయినా తక్కువైనా సంపాదించుకొని పిల్లల భవిష్యత్తుని మనం తీసుకురావాలనే ఆలోచనతోటి ఇప్పుడు చాలామంది మహిళలు మాట్లాడారు. ఏమని, మన కాళ్ళ మీద మనము నిలబడాలి, ఒకరి దగ్గర పోయి మనము చేయి చాపే విధంగా కాకుండా ధైర్యంగా సమాజంలో తిరిగేదానికి కూడా ఇందాక సిస్టర్ మాట్లాడారు. ఎవరు ఇక్కడ ఆ సిస్టర్ గారు ఏమన్నారంటే, మనము ఎక్కడికైనా పోవాలంటే ఏం చేస్తున్నారంటే ఏం చెప్పారు, హౌస్ వైఫ్ అంటే విలువ ఎవరు అంతగా. మనలో ఏదో ఒక టాలెంట్ ఉండాలి, అది టైలరింగ్ కానివ్వండి, ఇంకపోతే కంప్యూటర్ కానివ్వండి, లేదనుకుంటే అల్లికలు ఉన్నాయి అవి కానీ, పెయింటింగ్ ఉన్నాయి పెయింటింగ్ కానివ్వండి, బ్యూటీషియన్ కానివ్వండి. సో ఇవన్నీ మహిళలకు సంబంధించిన ఇవన్నీ కోర్సులు అనమాట. సో ఇవి మనకి ప్రభుత్వం నుంచి ఎన్నో సదుపాయాలు ఉన్నాయి నేర్చుకునే దానికి. ఆ ప్రభుత్వం నుండి వచ్చే వాటిని మనము ఈ స్కిల్ డెవలప్మెంట్ అంటారు వీటిని అన్నిటిని కూడా. ఈ స్కిల్ డెవలప్మెంట్లో మనం చాలామంది మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ఏం చేస్తారంటే మహిళలకి నేర్పించాలనే ఉద్దేశంతో ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రభుత్వం నుంచి తీసుకొని మేము మహిళలకి, మరి ముఖ్యంగా మహిళలకి నేర్పించే విధంగా ఉంటాం అన్నమాట. సో ఆ విధంగా నేను టైలరింగ్ కానివ్వండి, కంప్యూటరు, బ్యూటిషియన్ కోర్సు, అదేవిధంగా పెయింటింగ్ వర్క్స్, ఇవన్నీ కూడా మనం నేర్పించున్నాం. మనం కొన్ని వేల మందికి మహిళలకి నేను నేర్పించున్నాను అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకొచ్చి మీ చేతిలో ఎప్పుడైతే విద్య ఉంటుందో, మీ చేతిలో ఎప్పుడైతే కళ ఉంటుందో, మీ కుటుంబం కానీ సమాజానికి కానీ మీరు బాగా ఉపయోగపడతారు. ఇందాక ఒక చెప్పారు, ఒక బ్లౌజ్ కుడితే 300 తీసుకుంటారని. మీరు 300 దాకే ఉన్నారు ఇప్పుడు. కనీసం 3000 నుంచి 10,000 దాకా ఉంది బ్లౌజ్ కుడితే. అంటే మీరు 300 దగ్గర ఆగిపోకూడదు. మీ రేంజ్ అంతా ఎట్టుండాలంటే, మీ ఆలోచన అంతా ఏ విధంగా ఉండాలంటే 3000 నుంచి 10,000 దాకా కుట్టే బ్లౌజ్ కుట్టే రేంజ్కి మీరు రావాలి. మరి అది రావాలంటే మీకు టైలరింగ్ నేర్పించేటప్పుడు ఒక పూట వచ్చి, ఒక గంట వచ్చి, నాకు ఇంట్లో పిల్లోడు ఏడుస్తున్నాడు, నా భర్త వచ్చాడు, తాగి వచ్చాడు, కొడతాడు, ఈ సాకులు చెప్పుకొని చాలామంది ఏం చేస్తారంటే మధ్య మధ్యలో వెళ్ళిపోతారు, పూర్తిగా నేర్చుకోలేరు. మీకు నేర్పించే ఇన్స్ట్రక్టర్లు కూడా ఏం చేస్తారంటే వాళ్ళకి అసలు ఇంట్రెస్ట్ లేదులే, మీకైతే ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వల్ల మళ్ళీ వెళ్ళిపోయే విధంగా మీరు ఉంటారు. మరి ఆ విధంగా కాకుండా మీరు ఇంట్లో చెప్పుకొని, ఆ పిల్లలకి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ సపోర్ట్గా ఇంట్లో పెట్టుకొని పెద్దవాళ్ళని మీరు వచ్చి క్రమం తప్పకుండా రెగ్యులర్గా వచ్చి మీరు కానీ బ్లౌజ్ కానీ ఆ బ్లౌజ్ నుంచి మీరు నైటీస్ అయ్యి అంటే మామూలుగా నార్మల్గా కుట్టేస్తారు. బ్లౌజ్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.